హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో Chettinad style masala egg fry. మనం జనరల్గా మామూలుగా ఎగ్ ఫ్రై చేసింటాం, కానీ ఇది ఒక డిఫరెంట్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూశారు కదా ఎంత ఎమ్మీగా ఉందో, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చెట్టినాడు స్టైల్ ఎగ్ ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక డజన్ గుడ్లు, ఒక అర టీ స్పూను సాల్ట్ వేసి బాయిల్ చేసుకుందాం. కోడిగుడ్లు అయితే ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ అంతా తీసేసి కొద్దిగా చన్నీళ్ళు పోసుకుంటే మనకు కోడిగుడ్డు పెంకు అన్నది ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక స్టారు, ఒక పెద్ద యాలక, 3 చిన్న యాలకులు, 6 ఇంచి దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలు. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసులు మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. మనం వేసిన మసాలా దినుసులన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక 30 గ్రాములు ఎండు కొబ్బరి ముక్కలు. వీటిని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వేపుకుందాం. మసాలాలన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మసాలాలన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పొడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్, ఇందులోనే మనం ముందుగానే ఉడికించి పొట్టు తీసేసి ఘాట్లు పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకుందాం. ఈ కోడిగుడ్లను వేపేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కొద్ది లైట్గా ఫ్రై చేసుకుంటే చిదిరిపోకుండా ఉంటాయి. కోడిగుడ్లని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని తీసి పక్క పెట్టేసుకొని మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకు కాబట్టి నేను వేశాను. ఒకవేళ మీరు ఆయిల్ తక్కువ తినే పాటైతే కనుక తక్కువ వాడుకోండి. ఆయిల్ వేడైందండి. ఒక 3 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే ఒక పావు కిలో ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకుండా లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే లైట్ బ్రౌన్ షేడ్లోకి మారాయండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని కూడా వేసుకుందాం. ఇందులోనే కస్తూరి మెంతిని ఇలా పొడి చేసి ఇది కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మన మసాలా ఎగ్ ఫ్రై అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. రండి వేడివేడిగా అన్నం వేసుకొని తినేద్దాం. చూసారా, నోట్లో ఎప్పుడెప్పుడు తినేద్దామని టెంప్టింగ్గా ఉంది. తినేసి టేస్ట్ ఎలాగుందో చెప్తా. అబ్బా, 2 కంచాలు తినేసేయచ్చండి ఇవాళ మాత్రం. ఈ మసాలా ఫ్రై అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. అసలు ఇంకా నాన్ వెజ్ కూడా అక్కర్లేదు, అంత ఎమ్మిగా ఉంది. మరి మీరు కూడా నేను చేసిన తీరుగా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.
నాకైతే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉందండి, పైగా ఆకలేస్తుంది, లంచ్ టైం కదా, తినేస్తాను.